Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా గోరుచిక్కుడుకాయఫ్రై ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇలా చేశారంటే వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీ రోటీస్లో కూడా చాలా రుచిగా ఉంటుందండి. చక్కగా మనకి గ్రేవీలాగా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా చేశారంటే మీరు ఎప్పుడూ ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను గోరుచిక్కుడుకాయలని ఒక పావు కిలో వరకు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలాగ సన్నగా కట్ చేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి ఒక టూ గ్లాసెస్ వరకు ఫుల్ గ్లాసెస్ టూ గ్లాసెస్ వరకు కూడా వాటర్ వేసుకొని వాటర్ని బాయిల్ అవ్వనివ్వాలండి. ఇలాగ బాయిల్ అవుతున్న వాటర్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ గోరుచిక్కుడుకాయలు వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఒక టెన్ మినిట్స్ వరకు కూడా కుక్ అవ్వనివ్వాలండి. ఒకసారి మనం ఇక్కడ చెక్ చేసుకుందాము మనకి కుక్ అయిపోయిందా లేదా అనేది. చూస్తున్నారు కదా, ఇలాగ కట్ చేస్తూ ఉంటే చక్కగా మనకి కట్ అయిపోయింది. ఇక మనకి గోరుచిక్కుడుకాయలు చక్కగా కుక్ అయిపోయాయండి. ఇక ఇప్పుడు వీటిని తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుందాము. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుందాము. ఇలాగ ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి తాలింపు గింజలు వేసుకుని వీటిని కూడా కొంచెంసేపు లో ఫ్లేమ్లో ఉంచుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకున్నానండి. వీటిని సన్నగా కట్ చేసుకున్నాను. ఇక ఈ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలండి. ఇవి కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత మనం కుక్ చేసి పెట్టుకున్న ఈ గోరుచిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వీటిని ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని వీటిని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ మూత పెట్టాల్సిన అవసరం ఏమీ లేదండి, జస్ట్లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకో సైడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇలాగ పచ్చి కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలాగ గ్రైండ్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకున్నానండి ఈ కొబ్బరి పొడిని. ఇక మనకి ఇక్కడ గోరుచిక్కుడుకాయలను కూడా కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక మనకి అప్పటికప్పుడు ఇలాగ వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుని వేసుకున్నానండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలి.
కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పొడి, పచ్చి కొబ్బరి పొడి, ఇక ఇప్పుడు ఇది వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది వేయటం వల్ల చక్కగా మనకి మనం చేసే గోరుచిక్కుడుకాయఫ్రై గ్రేవీగాను ఉంటుంది, చాలా రుచి వస్తుందండి. ఇక ఇలాగ ఒకసారి కలుపుకొని కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలండి. కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలి. వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇక ఇప్పుడు ఫైనల్గా దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకొని ఇక స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే మన గోరుచిక్కుడుకాయఫ్రై రెడీ అయిపోయిందండి. ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రైని రసం సాంబారులోకి సైడ్ డిష్గాను కూడా చేసుకొని తీసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.